థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అబ్బాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇక్కడ చాలా రోజుల తర్వాత కలిసిన ఇక్కడ మీడియా ఫ్రెండ్స్ అందరికీ ముందుగా వెల్కమ్ అండ్ ఎక్కడి నుంచి మామూలు పెట్టాలో తెలియట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ టు ద హోల్ టీమ్ ఫార్ ఇన్వైటింగ్ మీ హియర్ పక్క స్టూడియోలో నేను షూటింగ్ చేస్తూ ఉన్నాను కోఇన్సిడెంట్లీ అండ్ ముందుగా చెప్పాలంటే ఈ ఒక ఒకరికి స్పెషల్గా నేను థ్యాంక్ యూ చెప్పుకోవాలి నేను ఎంతవరకు నా మనసు విప్పి మనస్ఫూర్తిగా నేను ఆయనకి థ్యాంక్స్ చెప్పాను లేదు నాకు తెలియదు నాకు గుర్తులేదు బహుశా చెప్పే ఉంటాను ఎన్నోసార్లు అంటే చాలామంది హీరోలకి ఎన్టీఆర్కి మొదటి సినిమా అల్లు అర్జున్కి మొదటి సినిమా గంగోత్రి స్టూడెంట్ నెంబర్ వన్ రాజ్ కుమారుడు నాకు చిరుత మా అందరికీ ఒక కామన్ మోస్ట్ మోస్ట్ బ్యూటిఫుల్ పర్సన్ ఫస్ట్ మా దత్తుగారికి దాని తర్వాత వైజయంతి సినిమాస్కి ఫిలిమ్స్కి మనస్ఫూర్తిగా ఇవాళ మరొకసారి ధన్యవాదాలు థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను బహుశా అందరం మొదలుపెట్టినప్పుడు చాలామంది ప్రొడ్యూసర్స్ ఉండే ఉంటారేమో బట్ అందరికన్నా ముందు వచ్చి ధైర్యంగా ఆఫ్కోర్స్ మాకు ఏదైనా బ్యాకింగ్ ఆఫ్ ఫ్యామిలీ ఉండొచ్చు కానీ మేము యాక్టింగ్ ఎలా చేస్తాం తెలియదు మేము ఎలా పర్ఫామ్ చేస్తాం తెలియదు ఎలా యాక్సెప్ట్ చేస్తామో తెలియని టైంలో ఒకే ఒక వ్యక్తి వచ్చి ఇంతమంది స్టార్స్ని యాక్టర్స్ని అంటే ఇంతమంది వ్యక్తుల్ని యాక్టర్స్గా మార్చి మాకు నిజంగా ఒక మెమరబుల్ జర్నీ ఇచ్చిన గారికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి అదే ద్వారలో రోషన్ కూడా ఇవాళ ఛాంపియన్తో వస్తున్నాడు ఐ విష్ రోషన్ ద ఫస్ట్ సక్సెస్ విత్ దట్ అసోసియేషన్ విత్ వైజయంతి ఫిలిమ్స్ ఆ ఒక్క పేరు మీ వెనకాల ఉంటే చాలు వి ఆల్ హ్యావ్ సీన్ బ్లాక్ బస్టర్స్ అండ్ సక్సెసెస్ సో కమింగ్ టు ఛాంపియన్ ఐ థింక్ రోషన్ అండ్ మీ హ్యావ్ ట్రావెల్డ్ అ లాడ్ చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలుసు నిజంగా ఇంతకాల నాగార్జున చెప్పినట్టు ఆ పోస్టర్ ఐ థింక్ ఈ లుకింగ్ లైక్ హాలీవుడ్ హీరో ఒక యూరోపియన్ ఫిలిం యాక్షన్ హీరో లాగా ఉన్నాడు చాలా చాలా అందంగా ఉన్నాడు ఇందాకే శ్రీకాంత్ గారికి చెప్తున్నాను ఏం అనుకో శ్రీకాంత్ అన్నయ్య నువ్వు కొంచెం రౌండ్గా ఉంటావు మనోట మాత్రం షార్ప్గా వచ్చాడు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యూటిఫుల్ మనసున్న వ్యక్తి మా శ్రీకాంత్ అన్నయ్య కానీ ఊహ గారు అతనికి వాళ్ళిద్దరికీ బ్యూటిఫుల్ వ్యక్తి అది లోపల మనసులో నుంచి ఇంత ప్యూర్గా ఉంటే తప్ప అంత బ్యూటిఫుల్గా బయట ఉండరు సో రోషన్ కొన్న అందం లోపల నుంచి వచ్చిన అందం మొదటిసారిగా మొదటిగా అండ్ ఐ విష్ రోషన్ యూ గోయింగ్ టు హ్యావ్ నాకు మగధీర సెకండ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో నీకు ఛాంపియన్ అంత పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిని నేను కోరుకుంటున్నాను ఇప్పుడే చెప్తున్నాడు అన్న నాకు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పట్టింది బహుశా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి షూటింగ్ అని త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ వెయిట్ చేశానో ఏదో అన్నాడు నేను అన్నాను టూ ఇయర్స్ దాంట్లో ప్రీ ప్రొడక్షన్ చేశావు నువ్వు నీకు తెలియకుండా ఈ సినిమాకి అంత మెచ్యూరిటీ కావాలి యాక్టింగ్ చేయాలన్నా పర్ఫామ్ చేయాలన్నా ఈ పాత్రలో అతికి అతికి పోవాలన్నా యూ నీడ్ దట్ మెచ్యూరిటీ సో ఆ టూ ఇయర్స్ ఇట్ వాస్ అ బ్యూటిఫుల్ ప్రీ ప్రొడక్షన్ హీ వాజ్ మెంటలీ ట్రైనింగ్ హిమ్సెల్ఫ్ ఈ పాత్రలో కనిపించడానికి సో మేము కూడా కొన్ని సినిమాలు మీకు కూడా తెలుసు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు ఐదు సంవత్సరాలు ఉన్నాం బట్ ఎండ్ ఆఫ్ ద డే ఎన్ని రోజులు తీసేవని కాదు ఐ థింక్ ద ఫిల్మ్ ఇస్ లుకింగ్ సో ప్రామిసింగ్ అండ్ కమింగ్ టు ద పాయింట్ మన ఫస్ట్ మా ప్రొడ్యూసర్స్ ఇంత బ్లాక్ బస్టర్ ఫాదర్ అండ్ ప్రొడ్యూసర్స్ ఉన్నప్పటికీ అశ్వదత్ గారికి ఇట్ ఈస్ నాట్ వెరీ షాకింగ్ టు హ్యావ్ ద సేమ్ బ్లడ్ రన్నింగ్ ఇన్ స్వప్న అండ్ అండ్ ప్రియాంక నాకేం ఆశ్చర్యంగా లేదు వాళ్ళిద్దరు కూడా ఇంత ప్యాషనెట్గా ఇంత హార్డ్ వర్కింగ్తో అదే బ్లడ్ నుంచి అదే ఫ్యామిలీ నుంచి వచ్చినందుకు మాకు ఇలాగే పనిచేస్తారు అనడంలో మాకేం పెద్ద ఆశ్చర్యంగా లేదు ఎవ్రీ టీమ్ ఎవ్రీ డైరెక్టర్ ఎవ్రీ యాక్టర్ ఈజ్ రియలీ లక్కీ వెన్ యూ హ్యావ్ సచ్ డెడికేటెడ్ ప్రొడ్యూసర్స్ అండ్ వాళ్ళు చేసిన చిన్న సినిమాలు కానీ ఒక మంచి డైరెక్టర్స్ని ఇంట్రొడ్యూస్ చేశారు యాక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేశారు ఆఖరికి నాగశ్వన్ గారితో ఒక ఇండియాస్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్ట్ అని కూడా ఇచ్చారు ఐ విష్ యూ క్యారీ యువర్ డాడ్స్ లెగసీ సో బ్యూటిఫుల్లీ అండ్ సో ప్యాషనెట్లీ బహుశా నాకు కూడా స్వప్న అండ్ ప్రియాంక అవకాశం ఉంటే వాళ్ళ బ్యానర్లో మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను అంటే నా స్వార్థం ఏంటంటే ఇంత ప్యాషనెట్ పీపుల్తో చేస్తే నా పని సరదాగా హాయిగా షూటింగ్ వెళ్ళి వచ్చేయచ్చు మనకి ఏమి శ్రమ ఉండదు బట్ ఐ విష్ యూ ఆల్ ద బెస్ట్ దాంతో మా మన డైరెక్టర్ ప్రదీప్ గారికి ఐ బిలీవ్ యూ వన్ నేషనల్ అవార్డ్ విత్ యువర్ షార్ట్ ఫిల్మ్ యువర్ విజువల్స్ యువర్ రస్టిక్ బ్యూటిఫుల్ విజువల్స్ ఆఫ్ నైన్టీన్ థర్టీ ఎయిట్ ఆ ఏరాలో తీసింది ఇట్ ఈస్ లుకింగ్ లైక్ అ క్లాసిక్ నాకు ఒక చిన్న లగాన్ సినిమా విత్ యాక్షన్ ఓరియెంటెడ్గా కనిపిస్తుంది నాకు అది అది క్రికెట్ అండ్ దిస్ ఇస్ ఫుట్బాల్ బట్ ఐ కెన్ సి ద వర్క్ దట్ యు హెవ్ పుట్ ఇన్ ఐ కెన్ సీ ద ఇంటెన్సిటీ యూ బ్రాట్ అవుట్ ఆఫ్ ఎవ్రీ యాక్టర్ రోషన్ ఇంత మెచ్యూర్ యాక్టర్గా అంటే నాకు ఒక రెండు మూడు క్లిప్స్ మీరు రిలీజ్ చేసిన టీజర్లో రోషన్ అట్రాక్టెడ్ మీ అ లాడ్ ఆ డోర్ ఫ్రేమ్ పక్కన నుంచుని ఆన్ ఆనుకుని ఒక బ్యూటిఫుల్ ఎక్స్ప్రెషన్ ఇస్తాడు అలాంటి చిన్న చిన్న ఎక్స్ప్రెషన్స్ చాలా మెచ్యూర్డ్గా ఒక యాక్టర్ మామూలుగా ఇస్తాడు లేకపోతే ఒక డైరెక్టర్ ఎంతో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అయి ఉండొచ్చు బట్ చాలా చాలా బాగా మోల్డ్ చేశారు మీ యాక్టర్స్ని సో ప్రదీప్ గారికి ఫస్ట్ కంగ్రాచులేషన్స్ ఆన్ దాట్ ఐ విష్ ఆల్ యువర్ హార్డ్ వర్క్ అండ్ ప్యాషన్ దట్ యు పుట్ ఇన్ టు దిస్ ప్రాజెక్ట్ మే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న విల్ సీ ద రిజల్ట్స్ అలాగే ఇలాంటి ప్రొడ్యూసర్స్ ఉన్నందుకు ఐ థింక్ దే పుట్ డ్రీమ్ టీమ్ టుగెదర్ ఇలాంటి డ్రీమ్ టీమ్ బహుశా ఏ సినిమాకి జరగదేమో తోటాతర్ణి గారు పీటర్ హైన్స్ Mickey J. Mayer, uh, Kotagiri with uh, Venkateshura Garu, Ilanti, legends who have uh, worked for this film. I really appreciate the producers who supported the director and the whole uh, film like this. And it's sure shot a champion and a winner already with such a beautiful team supporting the uh, cast and crew. And a special mention. Um, Anuvastra. An uh? uh, Ranjan. Anuvastra Ranjan. I really have two things to say to you. First, I think uh, you're going to get many phone calls from the best production and the best directors in town. Be ready for that. You have chala, chala, kalaga on the me face. Chala, chala, kalaga on the face. And your performance is very likable. వెరీ అప్రోచబుల్ వెరీ లైకబుల్ ఐ హ్యావ్ ఐ థింక్ యూ విల్ హ్యావ్ అ గ్రేట్ గ్రేట్ ఫ్యూచర్ ఇన్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ అండ్ ఇంకో సెకండ్ మాట నాకు ఇందాకే తెలిసింది స్వప్న గారి ద్వారా తెలిసింది అమ్మాయి మదర్ టంగ్ మలయాళం బట్ మన భాష అంటే షీ మస్ బీ సో డెడికేటెడ్ టు దిస్ మన భాష నేర్చుకుని తెలుగు భాష నేర్చుకుని డబ్బింగ్ కూడా తెలుగులో చెప్పిన ఈ మధ్య కాలంలో హీరోయిన్స్ ఎవరు అలా చెప్పలేదండి so my passion ki my dedication i am I'm really impressed and uh, wish you all the best yeah alage ma munabai mbbs and munabai zindabad Tisana producers kiran garu jemni films goda they are co-producers in this jemni garu i wish you all the best kiran uncle and all the other technicians టేక్ అ బ్యాక్ సీడ్ ఎంజాయ్ యూ హ్యావ్ డన్ అ ఫ్యాంటాస్టిక్ జాబ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఛాంపియన్ మీరు అందరు చాలా బాగా చేశారు ఐ కెన్ క్లియర్లీ సీ ఇట్ అండి ఎంజాయ్ దిస్ ప్రాసెస్ అండ్ గివ్ యూ బెస్ట్ షాట్ ఫర్ ద నెక్స్ట్ వన్ వీక్ టెన్ డేస్ అండ్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ తప్పకుండా నాకు ఇది బిగ్ బ్రిగ్ స్క్రీన్ మీద చూడాలని చాలా ఆశగా ఉంది మీరందరు కూడా ఇది చూసి వాళ్ళందరు హార్డ్ వర్క్ని అండ్ ఇంత బ్యూటిఫుల్ స్టోరీని తెర మీద చూడాలని నాకుంది సో మీ అందరు కూడా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అగైన్ థ్యాంక్ యూ ఫర్ సో మచ్ టు వైజయంతి మూవీస్ స్వప్న సినిమా అండ్ ద హోల్ టీమ్ ఫర్ హ్యాంగ్ మీ హియర్ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ జై హింద్ థ్యాంక్ యూ సో మచ్ రామ్ చరణ్ గారు నాకు అర్థమైంది నేను అడుగుతాను లేదు మొత్తం ఆల్మోస్ట్ కవర్ చేశారు నైంటీ నైన్ పాయింట్ నైన్ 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 పర్సెంట్ కవర్ చేసేశారు మాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ ఎస్ నాకు అర్థమైంది అప్డేటే కదా నేనైతే అడుగుతాను కానీ బలవంతమైతే పెట్టలేను పెద్ది అప్డేట్ పెద్ద పెద్ద షూటింగ్ జరుగుతుంది ఓకే సో నెక్స్ట్ మార్చ్ మార్చ్ 27th మార్చ్ 27th నెక్స్ట్ కంటెంట్ ఏదైనా ఎప్పుడు రాబోతోంది అని నెక్స్ట్ ఛాంపియన్ దాని తర్వాత సంక్రాంతి సినిమాలు దాని తర్వాత మేము ఎక్కడ దూరతం లేండి థ్యాంక్ యూ సో మచ్ చరణ్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ గ్రేసింగ్ ఆర్ ఈవెంట్ தங்கியூ சோ மச் அண்ட் ஆல் த வெரி பெஸ்ட் த ஹோல் டீம் ஆப் சாம்பியன் டிசம்பர் இருபத்தி ஐந்துக்கு நம்ம நந்திரம்